అందరికీ నమస్కారం అండి. మాఘమాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని విజయ ఏకాదశి అంటారు. ఈరోజు చేయవలసిన పనులు, విధి విధానాలు, ఈరోజు ఏ రంగు బట్టలు కట్టుకోవాలి, అన్ని విషయాలను మనం తెలుసుకుందాం పూర్తిగా ఈ వీడియో ద్వారా. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. మాఘమాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి ఇది. దీనికి అత్యంత విశిష్టత కలగడం ఏమిటంటే శుక్రవారంతో కూడి వచ్చిందండి. అది కూడా అమ్మవారికి ఇష్టమైన మూలా నక్షత్రంతో కూడి వచ్చింది. మహాశివరాత్రి ముందు వచ్చే ఈ ఏకాదశి ఎంతో విశిష్టత ఉంటే అది శుక్రవారంతో కూడి రావడం మరొక విశేషం. మహాదేవుడికి శ్రీ మహావిష్ణువుకి ఇష్టమైన మాసం, శ్రీ మహావిష్ణువుకి ఇష్టమైన ఏకాదశి తిథి, దుర్గాదేవికి ఇష్టమైన నక్షత్రం, మహాలక్ష్మికి ఇష్టమైన శుక్రవారం అన్నీ కలిసి రావడం మనందరి అదృష్టం. ఈ రోజున విష్ణుమూర్తిని లక్ష్మీదేవిని పూజిస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. వెంకటేశ్వర స్వామిని పూజించిన సకల భోగాలు కలుగుతాయి. ఈరోజు అందరూ తప్పకుండా తలస్నానం చేయాలి. తలస్నానం చేసే నీటిలో కొంచెం పసుపును కానీ, కొంచెం వేపాకును కానీ, చిటికెడు ఉప్పును కానీ కలుపుకొని స్నానం చేయాలి. అలా చేయటం వలన బాలారిష్ట దోషాలున్నా పిల్లలకి పోతాయి, పెద్దలకు దోషాలున్నా తొలగిపోతాయి. అలాగే ఈరోజు అందరూ పసుపు రంగు దుస్తుల్ని ధరించడం మరీ శ్రేష్టం. ఎందుకంటే శ్రీ మహావిష్ణువుకి ఇష్టమైన రంగు పసుపు రంగు, వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన రంగు పసుపు రంగు. ఈ రోజున ఈ రంగును ధరించడం వలన ఎంతో అదృష్టం కలిసి వస్తుంది. గురుగ్రహానికి సంబంధించిన రంగు కూడా పసుపు రంగే. అందువలన ఈ పసుపు రంగును ధరించడం వలన ఎటువంటి దోషాలున్నా కూడా గురుదోషాలు పోయి ఎంతో సంతోషంగా ఉంటారు. అలాగే ఈరోజు శుక్రవారం కాబట్టి కొంచెం ఉప్పును ఏదైనా కొట్టు నుంచి కొనుక్కొని తీసుకురండి. తెచ్చిన ఉప్పును ఒక ఎర్రగుడ్డలో ఒక గుప్పెడు మూట కట్టి సింహద్వారానికి పైన కట్టి పెట్టండి. ఇలా చేయటం వలన మహాలక్ష్మి ఇంటికి నడుచుకుంటూ వస్తుంది. అలాగే గడపను కూడా పసుపు కుంకాలతో అలంకరించండి. అటువైపు ఇటువైపు తోరణాలు కడితే పచ్చని తోరణాన్ని చూసి మహాలక్ష్మి మరింత సంతోషిస్తుంది. అలాగే ఇంటిని శుభ్రం చేసే నీటిలో చిటికెడు ఉప్పును వేసి ఇల్లు తోడవడం వల్ల ఇంట్లో ఉన్న దుష్టశక్తులు కానీ నకారాత్మక శక్తులు కానీ నశిస్తాయి. ఇల్లంతా శుభ్రం చేయటం పూర్తయిన తర్వాత అష్టమూలికా గుగ్గిలంతో ఇల్లంతా ధూపం వేయండి. ఇలా చేయటం వలన మూలాల్లో ఉన్న దుష్టశక్తులతో సహా బయటికి పోతాయి. ఇది పూర్తయిన తర్వాత శ్రీ మహావిష్ణువు వద్ద ఆవు నేతితో దీపారాధన చేసి తెల్లటి పుష్పాలను, పసుపు రంగు పుష్పాలను సమర్పించండి. పసుపు రంగు పువ్వులు శ్రీ మహావిష్ణువుకి ఇష్టం, తెల్లటి పువ్వులు మహాలక్ష్మీదేవికి ఇష్టం. ఎరుపు రంగు పుష్పాలను కూడా అమ్మవారికి పెట్టాలి. దుర్గాదేవికి ఎరుపు రంగు పువ్వులంటే ఎంతో ఇష్టం. నైవేద్యం ప్రత్యేకంగా ఏదీ వండనవసరం లేదు. బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టడం ఎంతో శ్రేష్టం. అలాగే ఆలయ దర్శనానికి వెళ్ళినప్పుడు కానీ చుట్టుపక్కల కానీ మీ ఇంటి దగ్గర రావి చెట్టు ఉంటే రావి చెట్టుని ఒకసారి స్పర్శించండి. అవకాశం ఉంటే ఒక మూడు ప్రదక్షిణలు చేయండి. ఇలా చేయటం వలన ఈ రోజున కోటి జన్మల పాపాలు తొలగిపోతాయి. రావి చెట్టు అందుబాటులో లేని వాళ్ళు ఉసిరి చెట్టు ఉన్నా కూడా దాన్ని తాకినా సరిపోతుంది. లేదా ఏదైనా వైష్ణవాలయాల్లో తప్పకుండా ఉసిరి చెట్టు ఉంటుంది. రాతి ఉసిరి చెట్టును ముట్టుకోండి చాలు.
ఇలా చేయటం వలన అదృష్టం కలిసి వస్తుంది, సకల పాపాలు పోతాయి. అలాగే ఈ రోజున వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన పిండి దీపాన్ని, చందనపు దీపాన్ని వెలిగించడం చాలా ముఖ్యం. అలాగే స్వామివారికి ఇష్టమైన తులసి దళాన్ని కూడా స్వామివారికి నివేదించాలి. అలాగని శుక్రవారం రోజున తులసి చెట్టు నుండి తులసి దళాన్ని తీయకూడదు. ముందు రోజు సాయంత్రమే తులసి మాలను కానీ తులసి దళాన్ని కానీ ఏర్పాటు చేసుకొని మరుసటి రోజు పూజకి వాడుకోవాలి. అలాగే ఈ రోజున ఆడవాళ్ళు పిల్లలైనా కానీ పెద్దవాళ్ళైనా కానీ జుట్టు ఎరబోసుకొని ఇంట్లో తిరగకూడదు. అలాగే నలుపు రంగు బట్టలు కానీ నీలి రంగు బట్టలు కానీ ఎట్టు పరిస్థితిలోనూ ఈరోజు ధరించకూడదు. అలాగే తెలియక కొంతమంది తలస్నానం చేసిన తర్వాత తల ఆరాక తలకి కొంచెం నూనె పెట్టుకుంటారు. అటువంటి పనులు ఎట్టు పరిస్థితిలోనూ ఈ రోజున చేయకూడదు. అలా చేయటం వలన లేని దరిద్రం పట్టుకుంటుంది. ఇదే కాకుండా చాలామంది తెలియక శుక్రవారం నాడు ఉప్పును కానీ పెరుగును కానీ పాలను కానీ లక్ష్మీప్రదమైన వస్తువులను కానీ చేబదులుగా పక్కవారికో ఎదురువారికో అడిగారని చెప్పి ఇస్తారు. అలా చెయ్యకూడదు. అలా చేయటం వలన మీ చేతుల ద్వారానే ఆ లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. కాబట్టి ఈ పొరపాటు ఎవరూ చెయ్యమాకండి. ఈ శుక్రవారం రోజున అప్పు ఇవ్వడం కానీ అప్పు తెచ్చుకోవడం కానీ దయచేసి ఎవరూ చేయకూడదు. ఇలా చేయటం వలన ఆ ఇచ్చే డబ్బులు కానీ ఆ వచ్చిన డబ్బు కానీ రోగాలకే వెళ్ళిపోతాయి. కాబట్టి ఈ రోజున ఎవరు అప్పు తీసుకోవద్దు, అప్పు ఇవ్వవద్దు. శ్రీ మహాలక్ష్మిని అలా స్థిరంగా ఈ రోజున ఉంచండి. పొరపాటును కూడా కూరల్లో ఈ రోజున ఉల్లిపాయని కానీ వెల్లుల్లిపాయని కానీ వాడమాకండి. ఈ రెండింటిని నిషేధించడం ఈరోజు ఎంతో శ్రేష్టం. ఏకాదశి వారం అంటేనే కేవలం ఉపవాసం ఉంటాము అందరము. అలాంటిది ఈ రోజున ఉల్లిపాయని వెల్లుల్లిపాయని తినడం వలన మాంసాహారం తిన్నంత పాపం తగులుతుంది. అందుకని ఈ రోజున వెల్లుల్లిపాయని ఉల్లిపాయని ఆపండి. ఆ మహాదేవుడికి, శ్రీ మహావిష్ణువుకి, ఆ లక్ష్మీదేవికి, ఆ దుర్గమ్మ తల్లికి అందరికీ ఇష్టమైన రోజుగా ఇది కలిసి రావటం వలన ఉపవాసం చేయటానికే అందరూ ప్రయత్నం చేయండి. ఈ రోజున మీరు చేసే దానం కూడా ఎంతో మంచి ఫలితాన్ని ఇస్తుంది. అందువలన ఈరోజు ఏదైనా ఒకటి దానం చేయడానికి ప్రయత్నించండి. తినే వస్తువును కానీ, తాగే మంచినీళ్లను కానీ, కప్పుకునే దుప్పటిని కానీ ఏదైనా ఒక వస్తువును దానం చేయడానికి ప్రయత్నించండి. మీకు దగ్గరలో ఆవులు ఉంటే ఆవులకు సేవ చేయడానికి ప్రయత్నం చేయండి. ఆవులకి గ్రాసాన్ని ఇవ్వండి. ఒక ఆవుకు సేవ చేయటం అంటే ముక్కోటి దేవతలకు సేవ చేయటంతో సమానం. అందువలన ఆవులకి ఈ రోజున సేవ చేయటం ఎంతో ముఖ్యం, శ్రేష్టం. అలాగే ప్రతి ఇంట్లో ఆడవాళ్ళు కూడా ఈ రోజున కాళ్ళకి పసుపు రాసుకోవాలి, నుదుటిన కుంకుమ ధరించాలి, పాపిట్లో కూడా కుంకుమ పెట్టుకోవాలి, తలలో పువ్వులు పెట్టుకోవాలి, చేతికి మట్టి గాజులను ధరించాలి. ఆడవాళ్ళు నిండుగా ఉంటే భర్తకు ఎంతో కలిసొస్తుంది. కొంతమంది ఈ రోజుల్లో గాజులు వేసుకోవడానికి ఎంతో ఇబ్బంది పడుతున్నారు. కాళ్ళకి పసుపు కూడా రాసుకోవటం లేదు. కాబట్టి ఈ రోజున తప్పకుండా అందరూ ఈ పంచమాంగళ్యాలను ధరించండి. మెడలో నల్లపూసలను కూడా వేసుకోండి. ఇలా ఉండటం వల్ల భర్తకు వ్యాపారంలో, ఉద్యోగంలో కలిసొచ్చి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈరోజు వండుకునే కూరగాయల్లో ఆకుపచ్చ రంగు మాత్రమే ఉండేలా చూసుకోవాలి. వంకాయలను కానీ ఇతర రంగుల్లో ఉండే కూరగాయలను కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ వాడకూడదు.
ఆకుపచ్చ తత్వంలో ఉండే తత్వం మహాలక్ష్మిని ఆకర్షిస్తుంది. ఈ రంగు బుధుడికి సంకేతం. అందువలన ఆకుపచ్చ రంగులో ఉండే కూరగాయల్ని కానీ ఆకుకూరల్ని మాత్రమే మనం ఈ రోజున తీసుకోవాలి. ఇతర రంగుల్లో ఉండే కూరగాయల్ని తీసుకోకూడదు ఎట్టి పరిస్థితుల్లోనూ. అలాగే ఈ రోజున బయట తిరిగే మగవాళ్ళు తెలియక మాంసాహారాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ముట్టుకోవద్దు. ఇంటి నుండి క్యారేజీ తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేయండి, లేదంటే ఉపవాసం ఉండడానికి ప్రయత్నం చేయండి. ఈరోజు మాంసాహారాన్ని తినటం వలన లేని కష్టాలను కొని తెచ్చుకుంటారు, దరిద్రాన్ని కొని తెచ్చుకుంటారు. ఏకాదశి పర్వదినం అనేది విష్ణుమూర్తికి ఎంతో ప్రీతి. ఈ రోజున జంతుబలులతో చేసిన ఆహారాన్ని తినడం వలన లేని పాపాన్ని తెచ్చుకుంటారు. కాబట్టి ఇంటి భోజనానికే ప్రాధాన్యత ఇవ్వండి. ఇంటి ఇల్లాలు చేతితో చేసిన భోజనం ఈరోజు తినటం వలన ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఈ రోజంతా చేసే పనిలో ఆ మహాదేవుణ్ణి, శ్రీ మహావిష్ణువుని చూస్తూ వారి స్వరూపాన్ని భావిస్తూ ఓం నమో నారాయణాయ, ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని పఠిస్తూ ఉండండి. సాయంత్రం వైష్ణవాలయానికి కానీ శివాలయానికి కానీ వెళ్ళి దీపారాధన చేయటం వలన ఆ శివకేశవుల సంపూర్ణ అనుగ్రహం మనకి లభిస్తుంది. కాబట్టి ఈ రోజున చెప్పిన విధి విధానాలను పాటిస్తూ ఆ శివకేశవుల అనుగ్రహాన్ని పొందాలని చెప్పి కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. తప్పకుండా ఈ విషయాలు అందరూ తెలుసుకోగలరు. ప్రతి ఒక్కరూ తప్పకుండా పాటించడం వలన అందరికీ మంచి జరుగుతుంది. ఆ మహాలక్ష్మి ఆశీస్సులు, ఆ దుర్గమ్మ ఆశీస్సులు తప్పకుండా అందరికీ దక్కుతాయి. మరొక ముఖ్యమైన విషయంతో, మరొక మంచి వీడియోతో మీ ముందుకు.